నా పేరు ఉడెలి మహాదేవు, పనస గ్రామము, వనుగుమ్మ పంచాయతీ. మాకే సింధిపుట్టు నుంచి గతరముండ మధ్య గైజి పొడిజేపు దగ్గర రోడ్డు కిందన గడ్డ ఉంది. సుమారు 70-80 అడుగులు లోతు ఉంటుంది. అక్కడ మాకు రక్షణ గోడ లేదు, చాలా ప్రమాదకరము. రాత్రి పగళ్ళు మాకు మెయిన్ ఇంపార్టెంట్ దారి, మాకు ఆ గ్రామాల్లో జోడుపుట్టు, పనస, అంటే వనుగుమ్మ పంచాయతీ, మాగారం పంచాయతీ మాకు అవైలబుల్ ఇక్కడ డుడుమ తేలడానికి మాకు షార్ట్కట్ ఉంది. అందుకే రక్షణ గోడ కావాలనేసి మేము చాలా కోరుకుంటున్నాము.
మేము గైజి పోర్టులో మనం ఉన్నాము. ఇక్కడ మనము రక్షణ గోడ నిర్మించాలని ప్రభుత్వానికి మనం డిమాండ్ చేస్తున్నాము. ప్రజలందరూ కూడా ఏకంగా అయి మనము ఇక్కడ ఉన్నారు, మాతో పాటు మొత్తం అందరూ కూడా, ప్రజలందరూ కూడా.
Thanks for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం Alluri local newsని సబ్స్క్రైబ్ చేయండి.